హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to Tejasquare. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాక్లెట్ మౌస్ అండి. దీనికోసం నేను డైరీ మిల్క్ చాక్లెట్ని ఒకటి వేసుకుంటున్నాను. ఇంకా ఫ్రెష్ పన్నీర్ని ఇలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా cocoa powder two tablespoons వరకు వేసుకుని, కండెన్స్డ్ మిల్క్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుని, ఫ్రెష్ క్రీమ్ ఒక స్పూన్ వేసుకుని ఇవన్నీ బాగా బ్లెండ్ చేసుకుని ఏదైనా ఒక గ్లాస్ బౌల్లో ఇలా వేసుకోవాలండి. దానిపైన కోకో పౌడర్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నాకు కొంచెం మిగిలితే నేను మళ్ళీ వేరే గ్లాస్ బౌల్లో కూడా వేసుకుంటున్నాను. పైన చాక్లెట్ స్ప్రింకిల్తో స్ప్రింకిల్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చు. నేను ఒక దాంట్లో అది, ఒక దాంట్లో ఇది చేసుకున్నాను. దీన్ని ఫ్రీజర్లో minimum four to five hours పెట్టుకుంటే అసలు బయట సూపర్ మార్కెట్లో దొరికే దానికంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching.